నంద్యాలలోని నందమూరి నగర్లో గురువారం దారుణం చోటు చేసుకుంది. ఇంట్లో ఉన్న భర్తను భార్య, అల్లుడు కలిసి హత్య చేసిన ఘటన తీవ్ర కలకలం రేపింది. నందమూరి నగర్కు చెందిన చాకలి గుర్రప్ప, సుభద్రత దంపతులకు ముగ్గురు సంతానం ఉన్నారు. పెద్ద కుమార్తె పౌర్ణమిని రుద్రవరం మండలం ముత్తుపల్లి గ్రామానికి చెందిన లింగమయ్యకు ఇచ్చి వివాహం చేశారు. ఈ క్రమంలో లింగమయ్య తన అత్తతో వివాహేతర సంబంధం ఉండటంతో గుర్రప్ప మందలించాడు. తమ సంబంధానికి భర్త అడ్డు వస్తున్నాడన్న కారణంతో గుర్రప్పను భార్య సుభద్ర, అల్లుడు లింగమయ్యలు ఇద్దరు కలిసి నందమూరి నగర్లో ఇంట్లో ఎవరూ లేని సమయంలో గుర్రప్ప గొంతుకు తాళ్లు బిగించి హత్య చేశారు. అనంతరం అక్కడి నుంచి అత్త, అల్లుడు పారిపోయారు. అక్కడి నుంచి పరారయ్యారు. పోలీసులకు సమాచారం అందటంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు కొనసాగించారు. మృతుడు గుర్రప్ప భార్య సుభద్రను, అల్లుడు లింగమయ్యను పోలీసులు అదుపులోకి తీసుకుని అరెస్టు చేశారు. వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నాడన్న కారణంగానే గుర్రప్పను హత్య చేసినట్లు పోలీసులు పేర్కొన్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నా అల్లుని పేరు గుర్రప్ప, నా కూతురే సార్. కానీ ఆ పాప బాగా బతికేటోళ్ళు. అల్లుడిని చేసుకునే వాళ్ళ నుంచి అల్లుడు ఏం చేసినాడో ఏమో మాకు తెలియదు. అల్లుడు వచ్చి ఆ పిల్లల్ని పనుకునే ఏదో మత్తు మందులు మాతర్లు అవి ఇవి నీళ్ళలో కలిపి తాపిచ్చి రిబ్బన్ వేసి గొంతుకు గుంజి చంపినాడు సార్. నేనైతే లేను, తిరుపతిలో సాకిరికి పోయినా, నేనైతే లేను. నేను వచ్చే తలకు పిల్లలను అడిగితే ఇట్లా జరిగిందమ్మా, మమ్మల్ని బయటికి పో, నా లేకపోతే మిమ్మల్ని చంపుతామని పిల్లలను బెదిరించినారు. పిల్లలు ఇద్దరు బయటకు వచ్చేసినారు. వాడు అత్త ఇద్దరు కలిసి చంపేసినారు సార్.
ఎప్పుడు జరిగిందమ్మా?
రాత్రి జరిగింది సార్. రాత్రి 9, 9:30 లోపల జరిగింది సార్. చేసిన నుంచి కూడా బంగారు కోసము బగ్గి పేరు ఈ పిల్లోని పేరు పెట్టి తీసుకున్నారు సార్, గురప్ప పేరు పెట్టి.
మొత్తం ఎంతమంది ఉంటారమ్మా ఇంట్లో?
ఇంట్లో నలుగురు ఉంటారు సార్.
ఎవరెవరు?
కావ్య, దివ్య, గుర్రప్ప, సుభద్ర. వాళ్ళ భార్య భర్త, ఇద్దరు పిల్లలు.
ఇద్దరు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.